Hi foodies, welcome to my channel. ఈరోజు ఏంటి సండే స్పెషల్ అనుకుంటున్నారా? ఈరోజు అయితే పొట్టేలు రత్నం. మా సైడ్ అయితే కొంతమంది నల్ల అంటారు, కొంతమంది ఏమో పొట్టేలు రత్నం అంటారు. దీన్ని ముందుగా కొంచెం వాటర్తో క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకొని ఇలా గిన్నెలో వేసి వాటర్ వేసి ఉడకనిచ్చి ముక్కలుగా కోసుకున్నాను. ముందుగా స్టవ్ పైన ఒక బాండీ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకున్నాను. అలాగే ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని, అలాగే ఒక పచ్చిమిరపకాయ వేసుకోవాలి. వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అవుతుండగా కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. అల్లం పచ్చివాసన పోయిన తర్వాత ఇందాక మనం ముక్కలుగా కోసుకున్న నల్లని ఇందులో వేసుకొని వేగనివ్వాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి మాడిపోకుండా. నల్ల ఉడికిన తర్వాత 1.5 స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత అర టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. Please like and share and subscribe my channel. Thank you for watching. మీరు సండే ఏం చేసుకున్నారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.